సో చాలా మంది నన్ను Angel Numbers గురించి అడుగుతున్నారు. సో నేను చాలా తక్కువ మాట్లాడిన Angel Numbers గురించి. సో Angel Numbers 4, 5, 6 అనేది చాలా స్పెషల్ నంబర్. ఇది రైజింగ్ నంబర్స్ 4, 5, 6. సో ఈ 3 నంబర్స్ కానీ మనకు తరచూ కనిపిస్తే, సో ఫోన్లో కనిపించిన, నోట్లు లెక్కేసినప్పుడు ఈ 4, 5, 6 స్టార్టింగ్లో కానీ ఎండింగ్లో కానీ కనిపిస్తే మనకు రాజయోగం పట్టబోతుంది, కావాల్సినంత డబ్బు రాబోతుంది, మంచి పొజిషన్. అంటే దేవుడు నేరుగా వచ్చి మనతో మాట్లాడలేక ఈ ఏంజల్స్ని, దేవదూతల్ని అందరికి పంపిస్తారు. అందరూ కనెక్ట్ కారు. నోట్లు కళ్ళు మూసుకొని లెక్కేయడం, కొంతమంది ఇలా లెక్కేసేస్తారు, వాళ్ళు కనెక్ట్ కారు. ఎవరైతే చూస్తూ లెక్కేస్తారో ఈ 4, 5, 6 కనబడుతుందో ఆ నోట్ని జాగ్రత్తగా తీసుకొని పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకొని మార్నింగ్ 11 సార్లు, ఈవినింగ్ 11 సార్లు మనం మనసులో ఏది అనుకుంటున్నామో, డబ్బు కావాలా, ఆరోగ్యం కావాలా, మానవ సంబంధాల కోసమా, అది మీరు మనసులో మీ కోరికని అఫర్మేషన్ చెప్పుకోవడం ద్వారా you are connected to the God. So nature will start giving you abundant of money. 4 అంటే రాహు, రాహు వల్ల నిజాయితీ, పట్టుదల. 5 అంటే బుధుడు, మెర్క్యూరీ, దీన్ని మాయ చేసేస్తుంది. 5 అంటే గ్రోత్, కమ్యూనికేటర్, మాటకారి, అందగాడు. 6 అంటే శుక్రుడు, అష్ట ఐశ్వర్యం ఇచ్చేది శుక్రుడు. డబ్బులో లోపం, ఎక్కడ లోపం ఉండదు. ఎంత ఖర్చు పెట్టినా 6 నంబర్ వాళ్ళు డబ్బులు తిరిగి ఇస్తాడు శుక్రుడు దీవెన వల్ల. ఈ 6 వాళ్ళు they like to spend, they like to travel, they want to enjoy a luxury life. But వీళ్ళు 10,000 ఖర్చు పెడితే సాయంత్రం 50,000 వచ్చేలాగా శుక్రుడు దీవిస్తుంటాడు. షేర్స్లో బాగా రాణిస్తారు. సో 4, 5, 6 Angel number మీకు కనిపిస్తుందా? మీకు రాజయోగం పట్టబోతుంది. మీరు పోయే దారి కరెక్టే, ఆలోచించకండి, ధైర్యంగా ముందుకెళ్ళండి. అండ్ ఈ నోటు మనం కొనుక్కుంటే వచ్చేదిలా ఉండకూడదు, స్వతహాగా మన దగ్గరికి ఎత్తుక్కుంటా రావాలి. ఆ నోట్ని పర్సులో నలిగేలా పెట్టకుండా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎన్నిసార్లు చూసుకుంటారో, మీ మనసులో మీ కోరికలు చెప్పుకుంటారో అంత ఫాస్ట్గా కోరికలు నెరవేరుతాయి. And 456 is not a ordinary number. మీ మంచి అదృష్టం పట్టబోతుంది. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే 24 అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను.
పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ 30-40 ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. న్యూమరాలజీ ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది 9121685513, 9121685513 నా personal WhatsApp number. Second number 9133789199, 9133789199 second WhatsApp number. Third number 9966000317, 9966000317. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. God bless you all అండి.